Welcome to Tarot Divine Messages. Dear viewers, ఇద్దరిని బాధ పెట్టాలి, మిస్ అవ్వకూడదని ఒక వ్యక్తి ఒంటి కాలు మీద నిలబడ్డాడండి. ఎవరతను, ఎందుకు బాధ పెట్టాలనుకుంటున్నారు, ఏ విధంగా బాధ పెట్టాలనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఒక ఇద్దరు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారండి. అసలు ఎందుకు చేస్తున్నారు, ఏం జరగాలని ఆశించి చేస్తున్నారు, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో వారి విషయంలో అలాగే ఇంకొకరి విషయంలో అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అసలు వారికి దారే లేదండి బాధ పెట్టడానికి. ఇద్దరి విషయాల్లో దారే లేదు, అసలు ఏ రకంగా కూడా దారి లేదు. అండ్ ఒంటి కాలు మీద నిలబడింది ముగ్గురు అయితే అందులో ఒకరు గోడ కానుకొనే ఉంటారు, అంటే మీ ఇంటి గోడ కానుకొనే ఉంటారు ఒకరు, ఓకేనా. అండ్ ఇద్దరు వచ్చేసరికి ఇంట్లో వాళ్ళు ఎలాగైనా సరే ఆపేయాలి, ముందుకు వెళ్లకుండా చేసేయాలి, ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట ప్రజెంట్. ఇంకా చెప్పండి ఏంజిల్స్. అవకాశాలు వెతుక్కుంటున్నారంటండి, అన్ని రకాలుగా అవకాశాలు వెతుక్కుంటున్నారంట ఇంట్లో ఇద్దరు, ఎలాగైనా బ్లేమ్ చేయాలి అని చెప్పి. ఆర్ఎస్ is significant అండి, డబ్బుల కోసం ఫుల్ స్టాప్ పెట్టాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మిస్ అవ్వకూడదు ఇద్దరిని, ఇద్దరు జీవితాలు తలకిందులు చేసేయాలి, టోటల్గా మొత్తం వాళ్ళకే ఉండిపోద్ది అని అనుకుంటున్నారు ఇంట్లో ఇద్దరు. అయితే బయట వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పటికీ కూడా మిమ్మల్ని బాధ పెట్టలేరు, వాళ్ళు ముందుకు వెళ్ళిపోవడమే మంచిది. ఖచ్చితంగా ఎయిట్ ఇన్ఫినిటీ అండ్ బాధ పెట్టాలి, జీవితాలు తలకిందులు చేసేయాలనుకున్న అది అసలు జరగనే జరగదు. ముందుకు వెళ్ళిపోవడం మంచిది, ఆలోచనల నుంచి ముందుకు వెళ్ళిపోవడం మంచిది అని చెప్పి అందరూ అనుకుంటున్నారు మీ సరౌండింగ్ ఎనర్జీస్లో చాలామంది, ఓకేనా. అండ్ మీ లైఫ్లో సక్సెస్ కన్ఫర్మ్ అండి, అది ఆల్రెడీ డెస్టిన్డ్. అండ్ మీరు అలోన్ కాదు, మీకు డివైన్ సపోర్ట్ ఉంది. అండ్ మీరు చేస్తున్న పనుల్లో మీరు మీరు ఇస్తున్న టైము ఏదైతే ఉందో దానికి రిజల్ట్ మీరు చూస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ఇంట్లో వాళ్ళతో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఏది ఎలా ఉన్నా, మీకు పడే ఏడ్చే వాళ్ళు ఎలా ఉన్నా, మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళు ఎలా ఉన్నా, వాళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి మీ యొక్క లైఫ్ ఏంటి, మీరు ఏం చేస్తున్నారో దాంట్లోనే మీరు ఎక్కువగా ఇన్వాల్వ్ అయ్యి మీరు మీ లైఫ్ని మీ కంట్రోల్లోకి తెచ్చుకున్నారండి. ఇప్పుడు మీరు ఎవ్రీ మూమెంట్ ఎంజాయ్ చేయగలుగుతున్నారు మీరు చేస్తున్న పనిని. ఖచ్చితంగా సక్సెస్ మిస్ అవ్వదు అనేది మీ మైండ్లో ఫిక్స్ అయిపోయింది. అండ్ మీరు చేస్తున్న పనిలో మీరు సక్సెస్ కూడా చూస్తున్నారు. You are not alone అండి. ఎస్, మీరు అనుకుంది కరెక్టే, మీరు నమ్ముతుంది కరెక్టే.
You are not alone. మీరు అసలు అలోన్ కాదు ఏ రకంగా కూడా. మీరు చాలా క్రియేటివ్గా ఆలోచిస్తారు, చాలా కొత్తగా ఆలోచిస్తారు, కొత్త అందరూ ఆలోచించేదానికంటే కూడా డిఫరెంట్గా ఆలోచిస్తారు. మీకంటూ ఒక ప్రత్యేకత ఉందండి ఎప్పుడు కూడా. ఫస్ట్ నుంచి అంతే, మీరు ఏ పని చేసినా సరే అది కొంచెం ప్రత్యేకంగా ఉంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. కొంతమందికి అయితే ముఖం మీద కొట్టినట్టు ఉంటుంది, కొంతమందికి సూపర్గా చెప్పారు, సూపర్గా చేశారు, ఇలా కూడా చేయొచ్చు కదా అని ఒక ఆలోచన వస్తుంది. దాని ద్వారా మీరు ఇంకా ఇన్స్పైర్డ్గా ఉన్నారండి. ఒక లైట్ అన్ని రకాలుగా మల్టీ కలర్లో ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఉంటాయి మీ ఆలోచనలు. అన్ని రకాల్లో అన్ని ఫీల్డ్లో కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంది, అన్ని ఫీల్డ్లో మీకు నాలెడ్జ్ ఉంది. ఏ ఫీల్డ్లో మీరు వెళ్ళాలనుకున్నా, ఏ పని చేసినా సరే దాంట్లోకి కూడా క్రియేటివ్గా ఆలోచించగలుగుతారు. సో మీరు ఎలా చేసినా ఏం చేసినా సరే బతికేయగలుగుతున్నారు, బతికేస్తున్నారు అండ్ అందులో సక్సెస్ కూడా సాధిస్తున్నారు కనిపించకుండా అని చెప్పి మీకు మొదలు లేకుండా చేయాలి, జీరో చేసేయాలి అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారండి. మిమ్మల్ని ఫూల్స్ చేయాలి అనుకుంటున్నారు, కానీ వాళ్ళు ఫూల్స్ అవుతున్నారు. వాళ్ళు అనుకుంది చేయడానికి అవకాశం లేదు, అసలు మొదలే లేదు మిమ్మల్ని జీరో చేయడానికి. One two three number start అయిపోయింది, జీరో దాటేసి మీరు చాలా కాలం అయింది. ఇంకా నెంబర్ అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది, రన్ అవుతూ ఉంటుంది, మీరు ముందుకు వెళ్తూనే ఉంటారు. మీరు ఇంక వెనక్కి రావడానికి ఏం లేదు. మీరు చేస్తున్న ప్రయాణంలో మీరు నేర్చుకుంటున్నారు, స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నారు. ఏది కూడా పోవడం, జీరో అయిపోవడం లాంటివి ఏం జరగవు, ఓకేనా? మీరు ఈ ప్రయత్నంలో ఇంకా నాలెడ్జ్ తెచ్చుకోవటం, ఇంకా కొత్త కొత్త అవకాశాలు వెతుక్కోవటం, కొత్త కొత్త పనులు చేయడం, కొత్త కొత్త బిజినెస్ చేయడం, ఈ విధంగా అది ముందుకు వెళ్తూనే ఉంటుంది. మీరు ఏది చూస్ చేసుకుంటే ఆ పాత్రలో మీరు ఏది చూస్ చేసుకున్నా దాంట్లో మీరు రాణించగలరండి, ఓకేనా? అండ్ మనీ కూడా సంపాదించుకోగలరు, ఎక ఎకనామీని సంపాదించుకోగలరు, జాబ్ తెచ్చుకోగలరు అండ్ బిజినెస్ చేయగలరు, ఓకేనా? అండ్ పచ్చదనాన్ని అయితే ఖచ్చితంగా చూడగలరు. నైన్ is a significant అండి. ఒక సైకిల్ ఎండ్ అయింది అండ్ ఇంకో సైకిల్ కూడా బిగిన్ అయింది. అంటే మీరు చేస్తున్న పనుల్లో ఒక పనిని కంప్లీట్ చేసేసారు, కొత్త దాన్ని కూడా మొదలెడుతున్నారు. ప్రజెంట్ ఒక పని ఎండింగ్, ఇంకో పని బిగినింగ్లో ఉన్నారండి మీరు ఈ మూమెంట్లో, ఓకేనా? అండ్ మీ లైఫ్లో happy ending confirm, celebration confirm. Three is a confirmation అండి. మిమ్మల్ని బాధ పెట్టాలి, మొదలు లేకుండా చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రమే అలోన్గా ఉన్నారు, అలోన్గానే ఉంటున్నారు. వాళ్ళు ఇంకొకరితో ఉండాలి అని అనుకోవట్లేదు, ఇంకొకరు మీతో ఉండాలని కోరుకోవట్లేదు, ఓకేనా? దానికోసం వాళ్ళకి ఎవరు అవసరం లేదు అండ్ మీ లైఫ్లో మీకు రావాల్సింది కూడా రాకూడదు అని చెప్పి డబ్బులు ఇస్తున్నారు, ఓకేనా? అండ్ ఎలాగైనా సరే నిలబడకుండా చేసేయాలి. పందిరి ఉండాలంటే నాలుగు కర్రలు ఉండాలి కదా, నలుగురు సపోర్ట్ ఉండాలి కదా. సో అలా లేకుండా పందిరి వేయడానికి కూడా లేకుండా చేసేయాలి అన్నట్టుగా డబ్బులు ఇస్తున్నారంట, ఓకేనా? ముందుకు వెళ్లకుండా చేయాలి. ఎలాగైనా పరువు తీసి, ఇంట్లో ఒకరు పరువు తీస్తే ఇంకొకరు, అంటే ఇంట్లో ఎవరిదైనా లీగల్ మ్యాటర్స్లో కావచ్చు, ఏదైనా ఒక డ్రామా కావచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, అంటే అన్ ఏదైతే ఒక బిగ్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషను, ఒక సాడ్ న్యూస్ అలాంటిది క్రియేట్ చేస్తే ఎవరైతే వెడ్డింగ్ కోసం చూస్తున్నారో, వెడ్డింగ్ చేసుకోవాలో ఫ్యూచర్లో ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో, సో అలాంటి వాళ్ళకి ఇక్కడ ఒక పర్సన్ కనిపించరు కదా, వీళ్ళు పరువు తీస్తే ఎవరింకా వాళ్ళ దాకా రారు అని ఆలోచించి డబ్బులు పోగొట్టుకుంటున్నారండి. హార్ట్ బ్రేక్ చేయాలని ఎదురు చూస్తున్నారంట ఒంటి కాలు మీద ఈ వ్యక్తి కనిపించకుండా. తను బాగా ఏ ఏజ్ ఉన్న పర్సనేనండి, ఓకేనా? మీకు ట్వంటీ ఇయర్స్ ఎబో ఉంటుంది వాళ్ళ ఏజ్. వేరే వాళ్ళకి చెప్తున్నారంట మీరు చేస్తున్న పని ముందుకెళ్ళకుండా చేయమని, దారులు చూస్తున్నారంట క్రియేట్ చేయడానికి. అండ్ మీకు రావాల్సిన డబ్బుల్లో సగమే ఇచ్చి సగం ఇవ్వకుండా, లేదా రావాల్సినవి పూర్తిగా ఇవ్వద్దని చెప్తూ ఇలాంటి పనులు చేస్తున్నారంట. అండ్ ఎలా ఓవరాల్గా మీకైతే అన్యాయం జరగాలి, న్యాయం జరగకూడదు అని అనుకుంటున్నారండి. టోటల్గా వారి ప్రయత్నమే మిస్సింగ్. అసలు మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ని ఖచ్చితంగా ఈ పర్సన్ ఆపలేరు, ఓకేనా? ఎవరైతే ఆ A A is a significant, L is a significant, ఓకేనా? హలో is a significant అండి. And yes, Ola is a significant. Blame చేయడానికి ట్రై చేస్తున్నారంట, బ్లేమ్ చేసి ఫుల్ స్టాప్ పెట్టాలి అని అనుకుంటున్నారంట. అండ్ ఎవరైతే అనుకుంటున్నారో, పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, ఆలోచన ఎవరిదైతే ఉందో, ఓకేనా? ఇక్కడ పార్ట్నరు ఫ్యామిలీ అండి. ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబంలో ఒక తండ్రి, ఒక తల్లి, పిల్లలు ఉన్నారు ఇక్కడ, ఓకేనా? అండ్ ఈ ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో బ్లేమ్ చేయాలి, ఫుల్ స్టాప్ పెట్టాలి అని అనుకుంటే ఇక్కడ ఒక హాఫ్ పార్ట్ లేదు, చూసారా? హ్యాండ్ అనేది ఉండదు అనమాట, ఓకేనా? అండ్ స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా పరువు తీయాలని ఎవరైతే అనుకుంటున్నారో సెల్ఫ్ కేర్ లేకుండా చేయలేరండి. ఇంట్లో ఒకరిని బాధ పెట్టడానికి అవకాశం లేదు, ఖచ్చితంగా నిలబడి తీరుతారు, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. ఫోర్ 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 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.